హాయ్ డియర్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మీరు ఎలాగున్నారో కామెంట్ చేసేయండి నాకు. ఈ రోజు నేను వచ్చేసాను ఒక మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ అన్బాక్సింగ్తో. ఇదైతే ఫుట్ మసాజర్ అనమాట. ఇది నేను flipkartలో ఆర్డర్ చేశాను. ఇది నాకు ఎంత ప్రైస్కి వచ్చింది అండ్ క్వాలిటీ ఎలా ఉంది అండ్ లైవ్లో కూడా చెక్ చేసి అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇది వరకు అయితే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకే కాళ్ళు నొప్పులు వచ్చేవండి, కానీ ఇప్పుడున్న జనరేషన్లో అలా కాదు. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా కాళ్ళు నొప్పులు అనేది వస్తున్నాయి. అండ్ మెయిన్లీ ఇలా ఓన్లీ పాదాలు, నాకైతే ఓన్లీ పాదాలే నొప్పి వస్తాయన్నమాట, కాళ్ళు ఏమి రావు. సో ఇలా ఇది ఎందుకు వస్తుంది అని అంటే మనం చేసే వర్క్ని బట్టి ఉంటుంది. అండ్ అలాగే మెయిన్లీ ఫుడ్ హ్యాబిట్స్ చేంజింగ్ వల్ల ఉంటుంది. నా వరకు పర్సనల్లీ అయితే ఓవర్ వెయిట్, నేనైతే చాలా ఓవర్ వెయిట్ ఉండేదాన్ని. నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసి ఒక ఫిఫ్టీన్ కేజీస్ వరకు వెయిట్ లాస్ అయ్యాను. నన్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా తెలుసు నేనైతే వెయిట్ లాస్ ఛాలెంజ్ చేశాను అని. సో నేనైతే బిఫోర్ త్రీ ఇయర్స్ నేను మరి ఓవర్ వెయిట్గానే ఉండేదాన్ని కదా. సో అందుకోసం అనుకుంటా నాకైతే ఈ పాదాల నొప్పులు చాలా ఎక్కువగా వచ్చేవి. ఇంట్లో వాళ్ళని ఎంతసేపు అని నొక్కమంటాం చెప్పండి, వాళ్ళకి ఇబ్బంది మనకి కూడా ఇబ్బంది. సరే ఏదన్నా కాళ్ళు నొక్కండి అంటే కాళ్ళు నొప్పులే కదా అంటారు. కాళ్ళు నొప్పులే కదా అంటే అవి ఎంత నొప్పి వస్తాయో తెలుసా? వీటి వల్ల ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపాను అనమాట నేనైతే పర్సనల్గా. సో నేనైతే ఇంకెంత సఫర్ అవ్వడం మా హస్బెండ్ చూసి నా కోసం అయితే flipkartలో ఇది ఆర్డర్ చేశారు. బయట నేను ట్రై చేశాను కానీ చాలా ఎక్కువ అమౌంట్కి అయితే ఉన్నది ఇది. సో ఇదైతే flipkartలో నాకు ఆఫ్ రేట్కే వచ్చింది. అండ్ ఏదైనా క్వాలిటీని బట్టి బ్రాండ్ని బట్టి ఉంటుంది అనుకోండి, మరీ అంత ఎక్కువ ఎఫర్ట్ చేసి కొనుక్కోవాలి అన్నంత నీడ్ అయితే ఏం లేదు నాకు. సో నేనైతే ఇలా flipkartలో అయితే ఆర్డర్ చేశాను. చేసిన టూ డేస్కి అయితే వచ్చేసింది. సో లైవ్లో అయితే అన్బాక్సింగ్ చేసి ఇలా ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నాను. ఓవరాల్గా ఈ మిషన్ అయితే వచ్చేసి చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఎంత మీడియంలో పెట్టుకోవచ్చా, ఫాస్ట్లోనా స్లోనా అంటే మనకు ఉన్న నొప్పిని బట్టి మనం ఎంత పవర్లో కావాలనుకుంటే అంత పవర్లోకి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంది ప్రోడక్ట్ క్వాలిటీ కూడా, అంత హెవీ వెయిట్ ఏం లేదు, లైట్ వెయిట్గానే ఉంది. సో మనం ఎక్కడైనా కూడా దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే ఇక్కడ ఇలా ప్లగ్ వచ్చింది కదా, ఆ ప్లగ్ని మనం స్విచ్లో ఇన్సర్ట్ చేసేసి జస్ట్ స్విచ్ ఆన్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ప్లగ్ కూడా ఒకసారి చూడండి, వైర్ కూడా చాలా పెద్దగా వచ్చింది, వైర్ మరీ చిన్నగా ఏం రాలేదు. సో మనం ఎక్కడున్నా కూడా దీన్ని ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత రిలాక్సేషన్గా ఉందో తెలుసండి. ఇదివరకు మా అమ్మమ్మ అలాంటి వాళ్ళకు ఉండేదన్నమాట కాళ్ళు నొప్పులు. వాళ్ళని చూసినప్పుడు అనుకునేదాన్ని నేను, ఎందుకు ఇంత అస్తమాను కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటారు అని. కానీ నాకైతే ఇంకా నయ్యో, మా అమ్మమ్మకైతే ముసలైనప్పుడు వచ్చింది, నాకైతే ఇప్పుడే వచ్చేసింది. So anyway happy and buy చేసినందుకు ఈ ప్రోడక్ట్ని అయితే నాకైతే ఫుల్ రిలాక్సేషన్ అనమాట ఈ ప్రోడక్ట్ తీసుకోవడం. మా హస్బెండ్కి అయితే చాలాసార్లు thank you చెప్పాను. అండ్ తనైతే కొండ మీద నాకు కోతిని కూడా తీసుకొస్తాను నీకోసం కావాలంటే అన్నారు. అవసరం లేదు మీరు ఉన్నారులే అని చెప్పాను నేను. So happy and product quality అయితే చాలా బాగుందండి. మీకు కానీ నచ్చినట్లయితే నాకు కామెంట్ చేసేయండి, నేను మీకు డైరెక్ట్గా డిఎం చేసేస్తాను, ఓకేనా. ఇదైతే నేను flipkartలోనే తీసుకున్నాను. ఇది నేను ఎంతకి తీసుకున్నాను అంటే ఓవరాల్గా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. దీని వర్కింగ్ కండిషన్ కూడా చాలా బాగుంది. సో మనమైతే మరీ ఎక్కువ ఎఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళైతే ఈ బడ్జెట్కి అయితే మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడా. ప్రజెంట్ ఉన్న డేస్లో అయితే మనం మన పేరెంట్స్ని ఏదో ఒక విధంగా సర్ప్రైజ్ చేయాలని చూస్తాం. బర్త్డేస్కి, యానివర్సరీకి, ఇలా ఆబ్వియస్లీ ఏదో ఒక అకేషన్ బట్టి మనం వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటాం. సో ఏంటంటే ఏదైనా ఒక గోల్డ్ కానీ ఇలా పర్టికులర్గా ఒక శారీ కానీ ఇలా ఇచ్చే బదులు అవన్నీ ఇస్తే వాళ్ళు ఫిజికల్గా హ్యాపీగా ఉంటారేమో కానీ, బట్ ఇంట్లో ఉండే మన మామ్స్ కంపల్సరీ ఇంట్లో అలా వర్క్ చేస్తూనే ఉంటారు కదా మన కోసం. సో వాళ్ళకి ఇన్నర్గా వాళ్ళ మెంటల్గా కూడా వాళ్ళు రిలీఫ్ అవ్వాలంటే ఇలాంటి ప్రొడక్ట్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి మన పేరెంట్స్కి. మా అమ్మ అయితే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయింది తెలుసా. ఫస్ట్ టైం ఏమో మా అమ్మ ఇలా పెట్టేసరికి అది ఒక్కసారిగా వైబ్రేట్ అవుతుంది కదా, షాక్ అయిపోయింది, అమ్మో అని అరిచేసింది. నాకు భలే అనిపించింది. కాకపోతే నేను అది వీడియో మిస్ అయ్యాను, ఎందుకంటే స్విచ్ చేయడానికి వెళ్ళిపోయడంలో ఆ ఎక్స్ప్రెషన్ అనేది మిస్ అయిపోయాను, మీకు చూపించడం కూడా మిస్ అయ్యాను. కానీ ఖచ్చితంగా చాలా బాగా నచ్చిందనమాట మా అమ్మకి. సో అమ్మ నీకు ఎలా అనిపించింది అంటే చాలా బాగుందమ్మ అంటుంది. ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది కదా, సో చేసి వచ్చిన తర్వాత ఇలా ఒక వన్ అవర్ వాళ్ళు అలా రిలీఫ్ అయిపోతే వాళ్ళు మార్నింగ్ నుంచి చేసిందంతా మర్చిపోతారు తెలుసా. అదిగో చూసారా, మా అమ్మకు భలే నచ్చేసింది. ఎక్కువగా ఎక్స్ప్రెసివ్ కాదు మాలాగా. సో అమ్మ అయితే హ్యాపీ, అండ్ ఫైనల్లీ నేను కూడా హ్యాపీ. అండ్ అలాగే మా అత్తయ్య గారు ఉన్నారు, మా ఇంట్లో కూడా మా అమ్మగారు మా వాళ్ళంతా ఉన్నారు. సో అందరి కోసమని యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి మేమైతే దీన్ని పర్చేస్ చేసుకున్నాం. flipkartలో ఇదైతే నేను చూస్తున్నారు కదా, four thousand seven hundred twenty rupees అయితే పడింది. ఈజీగా మీరు కూడా బై చేసేయండి.